హలో అమ్మా చెప్పండి. Good morning.
మేము ఆగాముత్తూరు నుంచి మాట్లాడుతున్నాం సార్.
అమ్మా చెప్పండి అమ్మా.
నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలం సార్.
అమ్మా చెప్పమ్మా.
2 లక్షల runa mafi అన్నారు కదా సార్, మేము 2,40,000 ఎత్తుకున్నాం.
ఎత్తుకున్నారు.
60,000 కట్టమంటే కట్టాం.
ఎవరు కట్టమన్నారు?
బ్యాంకుల పైన వడ్డీ ఉంటే మాఫీ అయ్యిద్దని అంటారు కదా సార్. ఇప్పుడు అందరు పైన కడితేనే వస్తాయని.
ఎవరన్నారమ్మా? తప్పుడు ఇన్ఫర్మేషన్ అమ్మా. ఎక్కువ కడితే అయిపోతుంది అని చెప్పిన వాళ్ళు తప్పు చెప్పారు. అది సరే, ఇప్పటికి కూడా నష్టమేం లేదు, కట్టిరు కాబట్టి మీకు అవుతుంది.
ఏం పేరు రాలే కదా సార్, ఇవాళ పేర్లు వచ్చినాయి రాలే కదా సార్.
అదే నిన్న దాంట్లో రాలేదు, అందుకే తప్పు కట్టిరు అంటున్నట్ట. కట్టే టైం నిన్న కాకుండా మీరు ఎప్పుడు కట్టిరు?
రెండో విడత రుణమాఫీ చేసినప్పుడు కట్టాం సార్.
అయితే ఇది ఎప్పుడు తీసుకున్నారు తెలుసా? బ్యాంక్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు తెలుసా? ప్రభుత్వానికి ఎప్పుడో 4 నెలల కింద ఇచ్చారు మీ డేటా అంతా. మరి మీరు కట్టింది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు కొత్తగా నాలుగో విడత అవుతుంది, అందులో మీ పేరు వస్తుంది, మీకు క్లియర్ అయిపోతుంది. అన్ని ఉన్నాయి కదా రేషన్ కార్డు ఇట్లా అన్ని.
సార్ మా నేను కట్టొచ్చినాక కట్టొచ్చిన వాళ్ళకి అయినాయి సార్. మళ్ళా
అదే అమ్మా చెప్తున్నా కదా, అసలు డేటాలా చక్కగా లేదు, బ్యాంక్ కూడా సరిగ్గా ఇవ్వలేడు వాళ్ళకి, ప్రభుత్వానికి.
మేము అలానే కాంగ్రెస్ లో సార్, అలానే ఉండి అలానే తిరుగుతాము
కాంగ్రెస్ నాయకులకే ఇంత బాధ అయితే మీరు ఊర్లలో ఏం చెప్తారమ్మా?
సార్. ఒకటి చెప్పకుండా అవుతుంది సార్, అసలు అల్ల తిరిగి అల్ల ఉండేటోళ్ళకే కాలేదు సార్.
నేనేమంటున్నా, కాంగ్రెస్ వాళ్ళు అంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే ఇంత బాధ అయితే పాపం ఇంకా వేరే వాళ్ళు ఎంత మాట్లాడాలి. ఇంకోటి, మీరు ఇంకో నలుగురు చెప్పుండ్రి, అయ్యేటోళ్ళకి అవుతుంది, టెన్షన్ పడద్దని చెప్పుర్రి, నీకు కూడా అవుతుంది
ఇప్పుడు అయ్యిద్దా సార్ మాకైతే?
అమ్మ. నీకు అన్ని అర్హతలు ఉంటే ఖచ్చితంగా అవుతుంది అమ్మ.
సార్ అన్నీ ఉన్నాయి సార్. ఇప్పుడు మాకు జాబు లేదు, చేసేది వ్యవసాయమే కొద్దిగా, రేషన్ కార్డు ఉంది, అన్ని ఉన్నాయి సార్ మాకు.
రేషన్ కార్డు ఉన్నది, రేషన్ కార్డు ఉంది కదా.
ఉంది సార్.
కాకపోతే మీ మహిళా రైతులు అందరూ రండ్రమ్మా, పోదాం రేవంత్ రెడ్డి ఇంటికాడ కూర్చొని మాట్లాడి కొట్లాడి చేయించుకుందాం మనం అందరం.
వస్తాం సార్, మేము ఆడికి రమ్మన్నా వస్తుంది.
అంతే అంటున్నా, రేవంత్ రెడ్డి ఇంటికి పిలిపిస్తా నేను ఒక రోజు.
అదే
రేవంత్ రెడ్డి ఇంటికి మనం పోతున్నాం అందరం. ఆనాడు పోయి ఆడ కూర్చొని కొంతమంది పురుగుల మందు తెచ్చుకొని తాగుతామన్నారు, కొంతమంది పెట్రోల్ తెచ్చుకొని సస్తామన్నారు.
ఇప్పుడు అదే కాదు సార్, పై కూడా డబ్బులు కట్టి పరిస్థితి అలానే ఇళ్ళ తలకాయ ఎత్తుకోకుంటుంది, అసలు మాట్లాడటట్టు లేదు, అసలు ఏటో ఇజ్జత్ పోతుంది సార్ మాకైతే.
ఇజ్జత్ బోర్డు కాదమ్మా, గ్రామాలలో ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా తిరగలేరు. ఇప్పుడు ఇంకా ఎన్నికలు ఉన్నాయి, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి.
అదే
ఎట్లా తిరుగుతారమ్మా కాంగ్రెస్ వాళ్ళు ఊళ్ళలో?
ఇప్పుడు పేరు మొత్తం వచ్చాయి సార్. ఇప్పుడు 2 లక్షల పేర్లు లిస్టు మొత్తం వచ్చిందా? మళ్ళీ ఏమన్నా వస్తుందా?
మొత్తం వచ్చేసిందమ్మా, మొత్తం వచ్చేసింది. 2 లక్షల వరకు అంటే 1,99,999 రూపాయలు ఉన్న వాళ్ళందరూ వచ్చేసారు. నీవి 2 లక్షల పైన దాంట్లో ఉండే నువ్వు అమౌంట్ కట్టేసినావు, కానీ రాలే.
సార్
కానీ నాలుగో విడత అని చెప్పి
మరి కట్టినాక బ్యాంక్ మెసేజ్ వచ్చింది సార్. మరి సెప్టెంబర్ 9, సెప్టెంబర్ 3 వరకు మీరు రిన్యూవల్ చేయించుకోవాలని మన 14వ తారీఖు మెసేజ్ వచ్చింది.
అమ్మ అవన్నీ కూడా టెక్నికల్ ఇష్యూసే. మీరు కట్టింది అప్డేట్ అవ్వకపోవడము, అప్డేట్ అయినా బ్యాంక్ కూడా వాళ్ళకి పంపించకపోవడము, ఈ దొంగలు ఉంటారు కదా బ్యాంక్ వాళ్ళు కూడా కింద మీద చేస్తారు కొంత.
అవును సార్.
అవుతుంది మీకు ఖచ్చితంగా అర్హులే. కాకపోతే నువ్వే కాంగ్రెస్ నాయకురాలు కదమ్మా, పోయి కొట్లాడదాం మనం, అయ్యేలాగా చేద్దాం.
వార్డు నెంబర్ సార్, అలా అసలు వార్డు సంవత్సరం తిరుగుతాను లేదు బయటకు అసలు.
వార్డు మెంబర్ ఆయన అమ్మ ఇంకా నువ్వు ఏం చెప్తున్నావు మరి నీ రైతుల కాడ ఊర్లా?
ఏం చెప్పండి సార్, అందరికీ అయ్యిద్దని చెప్పిన సార్ నేను. అందరికీ అయ్యిద్ది చేస్తాడు, ఆయన చేసినట్టు చేయడు, kcr చేసినట్టు చేయడు, ఇలా అందరికీ చేస్తాడు. బాగా చదువుకున్న వాళ్ళందరికీ మా దగ్గర పెట్టుకుంటాడు అని చెప్పి.
మీరు నేనేమంటున్నా అమ్మా, మీరు ఎవరెవరైతే ఓట్లు వేయించారో ఆనాడు కాంగ్రెస్ కు మీ మీద బాధ్యత ఉన్నది. రేవంత్ రెడ్డితో ఫైట్ చేస్తారా, తుమ్మల నాగేశ్వరరావు గల్లబడతారా తెలియదు, కానీ చేయాల్సిన బాధ్యత మీ కాంగ్రెస్ నాయకుల మీద ఉన్నది. అందరికి అర్హత ఉన్న వాళ్ళందరికీ కావాలి. అర్హత లేని రైతు గురించి నేను అడగా, అది మొండి బకాయిలు ఉన్నాయి సార్, రీషెడ్యూల్ ఉంది సార్ అంటే నాకు సంబంధం లేదు. కానీ
అదే మేము 2023, 22 తీసుకున్నాం సార్.
అదే మళ్ళీ నేను ఎవరన్నా అర్హత లేని వాళ్ళు ఉంటే సరే పర్వాలేదు, నాకు సంబంధం లేదు.
22.
అర్హత ఉండి కాకపోతే బాధ అవుతుంది రైతుకు.
అదే సార్ మరి.
అమ్మ చేయించండి, మీరు చేయండి, నేను చేస్తా, నా వాయిస్ వినిపిస్తా. ఇగో ఇవాళ కూడా చాలా మంది వందలాది మంది చూస్తున్నారు లైవ్, వేలాది మందికి చేరుతుంది ఇది, మంత్రి కూడా చేరుతుంది తప్పకుండా. అయ్యేదాకా మనం ఫైట్ చేద్దాం.
సరే.
ఓకే అమ్మ, ఓకే, thank you. ఒక మహిళా రైతు ఆవేదన అది. మహిళా రైతు కాదు, కాంగ్రెస్ నాయకురాలు, ప్రజాప్రతినిధి, ఒక వార్డ్ మెంబర్. ఒక వార్డ్ మెంబర్ గా నేను ఆయన కాళ్ళ దగ్గరేసుకొని చెప్పిన, మా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మీకు రుణమాఫీ అవుతుంది కాబట్టి kcr ని బొందబెట్టుర్రి, కాంగ్రెస్ ని గెలిపిర్రని చెప్పినా, ఓట్లు వేపించినా, కానీ ఇలా రైతు రుణమాఫీ జరగక నేను ముఖం సాటేసుకొని తిరుగుతున్నా అని చెప్తుంది, కొంగు కప్పుకొని తిరుగుతున్నా కనబడకుండా అని చెప్తుంది. ఆలోచన చేసుకోరు ఇక.